ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకు దశపర్ణి కషాయం అనేది చాలా ముఖ్యమైనది. సో ఇది వచ్చేసి మనం అన్ని రకాల పంటలకు అన్ని రకాల పురుగుల్ని అరికట్టుతుంది. సో వీటిని తయారు చేసుకోవడం కోసం మనకి కావాల్సిన వచ్చేసి ఇరవై లీటర్ల దేశీ ఆవు మూత్రము, రెండు కేజీల ఆవు పేడ. వీటిని రెండు గంటల పాటు రెండు వందల లీటర్ల డ్రమ్ములో వేసి గోనె సంచితో మూసిపెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత హాఫ్ కేజీ పసుపు, హాఫ్ కేజీ అల్లం గుజ్జు, పది గ్రాముల ఇంగువ పొడి కలుపుకోవాలి. సో ఇది కలుపుకున్న తర్వాత రాత్రంతా మనము డ్రమ్మును గోనె సంచితో మూసిపెట్టుకోవాలి. నెక్స్ట్ మార్నింగ్ వచ్చేసి ఒక కేజీ పొగాకు, రెండు కేజీల పచ్చిమిరప, హాఫ్ కేజీ వెల్లుల్లి, వీటన్నిటిని బాగా డ్ర తిప్పుకొని నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మనకి కావాల్సిన పది రకాల ఆకులు, రెండు కేజీల వేపాకులు, రెండు కేజీల గానుగాకులు, రెండు కేజీల సీతాఫలం, రెండు కేజీల ఆముదమాకులు, రెండు కేజీల ఉమ్మెత్తాకులు, రెండు కేజీల జిల్లెడాకులు, రెండు కేజీల మామిడాకులు, రెండు కేజీల జామాకులు, వీటన్నిటినీ మనము బాగా గ్రైండ్ చేసుకొని ఒక డ్రమ్ములోకి వేసి డ్రమ్ము నిండా వాటర్ పెట్టుకున్న తర్వాత రోజు ఉదయం మార్నింగు సవ్య దిశలో మనం దీన్ని కలియ తిప్పుకోవాలి. సో ఇది ముప్పై నుంచి నలభై రోజుల్లోపు రెడీ అవుతుంది. తయారైన తర్వాత ఆరు నుంచి ఎనిమిది లీటర్ల వరకు మనం తీసుకొని రెండు వందల లీటర్లు వాటర్ కలుపుకొని దీన్ని వాడుకోవచ్చు. దీని నిల్వ వచ్చేసి ఆరు నెలల పాటు ఉంటుంది.